Three and go.
Sardar Vallabhbhai Patel జయంతి సందర్భంగా నేషన్ యూనిటీ కార్యక్రమంలో భాగంగా పాడేరులో టూ కే రన్ నిర్వహించారు. అంబేద్కర్ కూడలి నుండి ఐటీడీఏ వరకు జరిగిన ఈ టూ కే రన్ లో జిల్లా collector Dinesh Kumar, S P Amit Bardar, I T D A P O Tirumani Sripuja, D S P Shahabaz Ahmed, police సిబ్బంది, పెద్ద సంఖ్యలో విద్యార్థులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ మొదట ముక్కలుగా ఉన్న ప్రాంతాలను ఒకటిగా చేసి ఒక భారతదేశాన్ని నిర్మించింది లాల్ బహదూర్ శాస్త్రి గారని, మనమందరం కలిసి ఆయన అడుగుజాడల్లో నడుస్తూ ఉండాలని ఆకాంక్షించారు.
ఇవాళ ఇవాళ కూడా మనకి ఎంతో డిఫరెన్సెస్ ఉంటున్నప్పుడు కూడా వివిధ ఆ, కారణాల వలన, లాంగ్వేజెస్ వలన ఆర్ డిఫరెంట్ కారణాల వలన వివిధ డిఫరెన్సెస్ ఉంటున్నప్పుడు కూడా మనం ఒక ఒక భారతదేశంగా మన అందరూ కూడా ఏకంగా ఉండడానికి ఒక కార్యక్ర కార్యక్రమం ఈ ఇలాంటి ఒక నేషనల్ ఫీలింగే. ఆ ఫీలింగ్ని మనం ఇంకా మెరుగుపరచడానికి ఇట్లాంటి కార్యక్రమం ఇవాళ national uni unite unity day or Ekta Divas అని ఇవాళ మనం లాస్ట్ ఒక టెన్ ఇయర్స్ గా ఇది మనం సెలబ్రేట్ చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా ఇప్పుడు కూడా మన భారతదేశాన్ని ఆ, లోపల ఉండి లోకల్లో ఉంటున్న ఆ, ఒక ఎక్స్ట్రీమిజం కానీ, బయటకు నుంచి వచ్చిన ఎక్స్టర్నల్ అగ్రెషన్ అంటే టెర్రరిజం కానీ, దేశాన్ని ఆ, ముక్కలు చేయడం కోసం ఆ, ప్రయత్నాలు అన్ని కూడా చేస్తున్నారు. ఖచ్చితంగా మన కమిట్మెంట్, ఇక్కడ ఉంటున్న ప్రజల కమిట్మెంట్, ప్రజాప్రతినిధుల కమిట్మెంట్ అండ్ గవర్నమెంట్ ఉంటున్న కమిట్మెంట్ వలన ఖచ్చితంగా ఈ దేశం ఇది మాత్రం కాకుండా వరల్డ్ లో one of the strongest nations గా రావడానికి ఒక ఆ, ఖచ్చితంగా ప్రయత్నం చేయాలని ఈ కార్యక్రమం ద్వారా మీ అందరికీ కోరుతూ, ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకువెళ్ళడానికి ఇవాళ పాడేరు హెడ్ క్వార్టర్ లో ఒక యూనిటీ రన్ అని ఇక్కడ ఉన్న జిల్లా యంత్రాంగం, ఎస్పీ గారు అండ్ ఇక్కడ ఉంటున్న I T D A and all the officers అందరు కలిసి ఇవాళ చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా ఈ ఈ కార్యక్రమం వలన ప్రజలకి ఒక స్ట్రాంగ్ స్టేట్మెంట్ మాత్రం కాకుండా ఈ దేశాన్ని ఆ ముక్కలు చేయడానికి ఉంటున్న ప్రతి ఒక్క ఫోర్సెస్ కూడా ఇది ఒక స్ట్రాంగ్ స్టేట్మెంట్ గా ఉంటుంది. భారతదేశం భారతదేశాన్ని మిగులుతుంది. ఇప్పుడు ఉంటున్నది కంటే ఇంకా పవర్ఫుల్ నేషన్ గా ఉంటుందని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసి ఈ ఆపర్చునిటీకి ధన్యవాదాలు. Thank you.